తెలుగులో స్టార్ హీరోయిన్ అయ్యే ఛాన్స్ ఉన్నా కూడా గ్రాఫ్ పడిపోవడం వల్ల వెనకబడింది అందాల భామ Rashi Khanna. తెలుగులో మనం సినిమాలో మెరిసిన ఈ చిన్నది ఊహలు గుసగుసలాడే సినిమాతో లీడ్ రోల్లో అలరించింది. అప్పటి నుంచి తన నటనతో ఆకట్టుకుంటూ వచ్చిన Rashi Khanna రవితేజ, ఎన్టీఆర్ లాంటి స్టార్స్తో నటించినా కూడా ఎందుకో టాప్ రేంజ్కి వెళ్లలేకపోయింది. అయితే తెలుగులో లాభం లేదు అనుకుని తమిళ సినిమాల మీద ఫోకస్ చేయగా అక్కడ కాస్త పర్వాలేదు అన్నట్టుగా ఉంది. Rashi Khanna తెలుగులో చివరగా రెండువేల ఇరవై రెండులో thank you cinema చేసింది. ఆ సినిమా వర్క్ అవుట్ కాలేదు. అదే ఇయర్ గోపీచంద్తో పక్కా కమర్షియల్ సినిమా చేసినా లాభం లేకుండా పోయింది. అందుకే చిన్నగా కోలీవుడ్కి షిఫ్ట్ అయింది అమ్మడు. మూడు ఏళ్ల తర్వాత రాశి ఖన్నాకి తెలుగులో ఒక క్రేజీ ఆఫర్ వచ్చింది. స్టార్ బాయ్ Sidhu Jonnalagadda చేస్తున్న తెలుసు కదా సినిమాలో అమ్మడు నటిస్తుంది. తెలుసు కదా సినిమాలో రాశి ఖన్నాతో పాటు Srini Shetty కూడా నటిస్తుంది. ఇందులో ఎవరు మెయిన్ ఎవరు సెకండ్ హీరోయిన్ అన్నది తెలియదు, కానీ రాశి మాత్రం ఈ ఛాన్స్తో మళ్లీ తెలుగులో అలరించాలని చూస్తుంది. తెలుగులో పెద్దగా హోప్స్ లేకపోయినా వచ్చిన అరకొర ఛాన్స్లను అందుకుంటుంది Rashi Khanna. తెలుసు కదా సినిమా వర్క్ అవుట్ అయింది అంటే మరికొన్ని తెలుగు ఆఫర్లు అమ్మడికి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే సినిమాల లెక్క ఎలా ఉన్నా ఈ మధ్య సోషల్ మీడియా ఫోటో షూట్స్తో టాప్ లేపేస్తుంది అమ్మడు. ఈ మధ్యనే పూల్ సైడ్లో హాయ్ యాస్టరిస్క్ యాస్టరిస్క్ ఫోజులతో కిక్కు ఎక్కించేలా చేసింది Rashi Khanna. అటు తమిళంలో ఇటు తెలుగు ఆడియన్స్లో తనకంటూ ఒక ఐడెంటిటీ తెచ్చుకున్న Rashi Khanna రాబోయే సినిమాలతో అయినా తన సత్తా చాటాలని చూస్తుంది. మరి అమ్మడికి లక్ కలిసి వతుందో లేదో చూడాలి. పాన్ ఇండియా సినిమాలతో అదరగొడుతున్న Tollywood లో ఎలాగైనా పట్టు సాధించాలని చూస్తుంది రాశి ఖన్నాకి. ఆఫర్లు కరువయ్యాయి. అందుకే ఇక్కడ హోప్ వదులుకుని తమిళంలోనే దూసుకెళ్లాలని చూస్తుంది.